అట్లాగే దేవుడు ప్రపంచంలో ఉన్నాడు కానీ చాలామందికి దొరకలేదు. ఇంకా ఆయన ఎవరో తెలియలేదు. ఆయన పేరేమిటి, ఎలా పిలవాలి, ఎలా తలుచుకోవాలి, ఎలా ఆరాధించాలి తెలియక ప్రజలు నష్టపోతున్నారు, నరకపాత్రులైపోతున్నారు. దేవుణ్ణి వెదకాలంటే మొట్టమొదటి విషయం ప్రకృతిని చూడమన్నాడు. అదృశ్య లక్షణాలు. గాలి వలె అదృశ్యుడు, అగ్ని వలె పరిశుద్ధుడు. ఈ సంగతులు మనకు చెప్పిన వాళ్ళు వేద ఋషులు. నేను రాసిన హైందవ క్రైస్తవం అనే గ్రంథం చదవండి, అందులో తేటగా చెప్పాను. ఆర్య ఋషులు చెప్పిన మాటలు. దేవుడు అగ్ని వంటి వాడు, దేవుడు వాయువు లాంటి వాడు, దేవుడు వరుణుడు వర్షము వంటి వాడు. శుక్ల యజుర్వేదంలో చెబుతాడు, అతడే సూర్యుడు, అతడే వాయువు, అతడే జలము, అతడే బలము, అతడే వీర్యము, అతడే చంద్రుడు, అతడే విరాట్ పురుషుడు, అతడే యజ్ఞము, అతడే శబ్దము, అతడే నాదము, అతడే యజ్ఞ పురుషుడు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెతకాలి, వెతకాలి. వాయువులాగా సర్వాంతర్యామి, అగ్నివలే పరిశుద్ధుడు, మానవుల పాపాల కొరకు బలి లేస్తాడని వేద ఋషులు చెప్పినారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్వ పాప పరిహారము కొరకై పరమాత్ముడు రుధిరముగార్చును అని, సర్వపాప పరిహారము కొరకై పరమాత్ముడు రుధిరముగార్చును అని ప్రవచించెను ధర బ్రాహ్మణ గ్రంథముల్, ప్రవచించెను ధర బ్రాహ్మణ గ్రంథముల్. క్రీస్తుకు పూర్వమే భరత ఖండమున, క్రీస్తుకు పూర్వమే భరత ఖండమున ప్రవచన పురుషుడు క్రీస్తు ప్రభు. పరిశోధించుడి వేదముల నీలా, గ్రంథముల నీలా, బ్రాహ్మణముల నీలా ప్రవచన పురుషుడు క్రీస్తు. యేసునాథుని గూర్చిన సాక్ష్యం. ప్రవచన పురుషుడు అంటే అర్థం ఏంటంటే, అందరి చరిత్ర వాళ్ళు పుట్టి చచ్చి గాల్లో మట్లో కలిసిపోయాక అప్పుడు తీరిగ్గా కూర్చుని ఎవరో చరిత్రలు రాశారు.
యేసయ్య ఒకే ఒక్క వ్యక్తి. ఆయన చరిత్ర ఆయన పుట్టక ముందే రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పుట్టక ముందు రాయబడడం ఏంటండి, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు అనేవాళ్ళు ఉన్నారు. తెలియకపోతే అడగండి, చెబుతాం. ఇదిగో హైందవ క్రైస్తవం అనే పుస్తకం రాసి 4 ఏళ్ళు దాటింది. దేశంలో పండితులకు, ధర్మ ప్రచారకులకు అందరికీ కాపీలు పంపించాం, నాతో బహిరంగ భేటీకి రమ్మని. ఎవరితోనైనా మాట్లాడతాం, అద్దంకి Ranjith Ophirతో మాత్రం మాట్లాడలేము అంటున్నారు. ఎందుకంటే ఇందులో ఉన్న వాదన తిరుగులేని వాదన, తిరుగులేని నిరూపణ. భవిష్యత్ జ్ఞాని అయిన దేవుడు వేదములలో రాయించినాడు. శుక్ల యజుర్వేదము 23వ అధ్యాయం 60వ మంత్రములో ఇలాగ రాయబడింది. ఈ భూలోకమునకు నడిబొడ్డు లాంటి దేశం ఒకటి ఉన్నది. భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశములో విరాట్ పురుషుడు అవతరిస్తాడు. ఆయన మహాసూర్యుడు అనబడతాడు. 31వ అధ్యాయంలో చెప్పబడింది, ఇతనిని మించి అవతరించిన భగవంతుడెవ్వడును లేడు. అతడే యజ్ఞము, ఇతడే ఆదిత్యుడు, ఇతడే బలము, ఇతడే జలము, ఇతడే సూర్యుడు, ఇతడే శబ్దము అన్నాడు. యేసునాథుని పేరు శబ్దము బైబిల్లో, యేసునాథుని పేరు నీతి సూర్యుడు బైబిల్లో, యేసునాథుని పేరు వాయువు, వర్షము, వరుణదేవుడు, అన్ని యేసయ్య పేర్లే. యేసునాథుని పేరు అగ్ని బైబిల్లో. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని పౌలు భక్తుడు రాశాడు. అగ్ని వంటి దేవుడు పరిశుద్ధుడు యేసు ఒక్కడే కాబట్టి అవతార పురుషులు అనబడిన వారిలో ఎవ్వరు అడగని ప్రశ్న యేసు అడిగాడు, ఎవరు చేయని సవాలు యేసు చేశాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అన్నాడు యేసయ్య. ఆ మాట అన్నోడు ఎవ్వరు లేరు, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ యథార్థవంతులు. నా యందు పాపం ఉన్నదని ఎవడైనా అడిగితే 1000 మంది పరిగెత్తుకొస్తారని వాళ్ళకి తెలుసు. యథార్థవంతులు గనక ఆ ప్రశ్న అడగలేదు. నా యందు పాపం ఉన్నదని ఎవడు స్థాపించునని అడిగితే కొంపది, ఓ నీ సంగతంతో మాకు తెలుసు అని వేల మంది పరిగెత్తుకొస్తారు. అందుకే మంచోళ్ళు ఎవ్వరు మాట అడగల. యేసయ్య ఒక్కటే అడిగాడు, ఒక్కడే అడిగాడు, నా యందు పాపం ఉన్నదని ఎవడు స్థాపించునంటే ఒక్కడు ముందుకు రాలేకపోయాడు. ఎందుకంటే యేసు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే హెచ్చైన వాడు యేసు పరిశుద్ధుడు, యేసు పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా, అసతోమ సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త, కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త, తమసోమ జ్యోతిర్గమయ. నాలోని పాపం నిరూపించుమని ఈ లోకాన్ని సవాలు చేసిన, నాలోని పాపం నిరూపించుమని ఈ లోకాన్ని సవాలు చేసిన, ఓ పాపరహితుని పాపహరుని దాపున చేరగలేవా, రక్షణ నొందగరావా? ఓ పాపరహితుని పాపహరుని దాపున చేరగలేవా, కృపలానందగరావా? తమసోమ జ్యోతిర్గమయ అని తపిస్తూ జపిస్తూ ఘోషిస్తూ ఉన్నా, అసతోమా సద్గమయాయని అనాది నుండి నినాదమిస్తూ వస్తూ ఉన్నా. కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త, కనబడలేదా కాంతి పథం, వినబడలేదా సత్య సువార్త, తమసోమ జ్యోతిర్గమయ. ప్రియులారా, నేనే లోకానికి వెలుగును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేను పరిశుద్ధుడను, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? అంత బహిరంగ సవాలు మనం వేయగలమండి? మనం చౌరస్తాలో నిలబడి నాలో ఏమి తప్పు ఉందిరా అని అంటే 1000 మంది వస్తారు, నీ కథ అంతా చెప్తాం మేము. అందుకే మనం చచ్చినా సరే ఆ సవాలు చేయం. అవతార పురుషులు ఎవరు ఆ సవాలు చేయరు, అందరు మంచోళ్ళు పాపం. ఎందుకంటే అడిగితే ఏమవుతుందో అందరికీ తెలుసు. యేసయ్య ఒక్కడే ఆ రిస్క్ చేశాడు.
ఆయన అడిగి, ఏమై అంత రిస్క్ చేసావేంటి? నాలో పాపము ఉందని ఎవడంటాడు? అంత రిస్క్ చేసి పబ్లిక్గా అలా రిస్క్ తీసుకున్నావు అంటే యేసయ్య అంటాడు, మీకు రా రిస్క్, నాకెందుకు రిస్క్? నాలో పాపము లేదని నాకు తెలుసు. ఆయనే అగ్నిదేవుడు, మన దేవుడు దహించు అగ్ని అయినవాడు, నిప్పులాంటి దేవుడు నా యేసయ్య, పాపము లేని దేవుడు, పరిశుద్ధ దేవుడు. ఆయనే యజ్ఞమైనాడు. ఆయన భూలోకానికి నడిబొడ్డు లాంటి దేశంలో పుడతాడని ఆయన పుట్టక ముందు 2000 ఏళ్ల కిందట చెప్పారు. ప్రపంచ పటాన్ని తీసుకొచ్చి నిలువుగా అడ్డానికి, నిలువుగా ఇటు అడ్డంగా సగానికి మడవండి, ప్లస్ లాగా రెండు గీతలు ఏర్పడతాయి. ఆ నిలువు గీత అడ్డగీత రెండు కలుసుకునే చోట ఉండేది ఇశ్రాయేలు దేశం. అక్కడే పుట్టాడు నీతి సూర్యుడు. ఆయనే అగ్ని వంటి పరిశుద్ధుడు, ఆయనే యజ్ఞమై లేచినవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వివేకము కలిగి దేవుని వెతికితే దొరుకుతాడు. కళ్ళు మూసుకుంటే ఎక్కడ దొరుకుతాడండి? కళ్ళు మూసుకొని సవాల్ చేస్తున్నారు, దమ్ముంటే నాకు దేవుని చూపించు, దమ్ముంటే చూపురా అని కళ్ళు మూసుకుంటే, అసలు దమ్ముంటే ముందు కళ్ళు తెరవని నేను అంటున్నా. దేవునికి స్తోత్రం కలిగి ఉంది కాక. హల్లెలూయా. కళ్ళు తెరిచి చూస్తే, మనోనేత్రాలు వెలిగించుకుని చూస్తే రెండు సత్యాలు అవగతమవుతాయి, గోచరమవుతాయి. దేవుడు ఉన్నాడు అనేది పరమ సత్యం. ఆ దేవుడు నజరేయుడని యేసు అనేది పరమ సత్యం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది నేను చెప్పడమే కాదు, మొత్తం ఇండియా మొత్తం ఇది చెబుతున్నారు. క్రైస్తవులు చెబుతున్నారు, క్రైస్తవేతరులు చెబుతున్నారు. నేనే కాదు, నేనంటే చెబుతాను పాస్టర్ గారిని కాబట్టి. యేసుని నమ్మని వాళ్ళు కూడా చెబుతున్నారు, తెలుసా మీకు? దేవుడు అంటే యేసయ్యని. మన పల్లెటూళ్ళలో కొంతమంది కొత్తగా కన్వర్ట్ అవుతారు, యేసయ్యని నమ్ముకుంటారు. నమ్ముకుంటే ఊరోళ్ళందరూ చెప్తారు మనకి, మా ఊర్లో ఒకడు ఉన్నాడండి, ఆయన ఈ మధ్య దేవుణ్ణి నమ్ముకున్నాడండి అంటున్నారా లేదా? మీరే చెప్పండి నాకు. యేసును కొత్తగా నమ్మి బాప్తిస్మం పొందేవాడైనా బైబిల్ సంఖలో పెట్టుకొని క్రైస్తవ ప్రార్థనా మందిరానికి వెళుతున్నారు, ఊరందరూ ఏం చెప్పుకుంటారు? వాడు ఈ మధ్య దేవుణ్ణి నమ్ముకున్నాడు. వాడు ఈ మధ్య దేవుణ్ణి నమ్ముకున్నాడంటే మరి నిన్న మొన్న నమ్మింది ఏమిటో? అతడు ఈ మధ్య దేవుడిని నమ్ముకున్నాడంటే మరి మేమందరం నమ్ముకున్నది ఏంటో? నేనేమనను, ఇంకా వాళ్ళే చెప్పాలి.
ఏ మధ్య వాడు కొత్త దేవుణ్ణి నమ్ముకున్నాడు అనాలి, ఏ మధ్య వాడు క్రైస్తవ దేవుణ్ణి నమ్ముకున్నాడు అనాలి. అంతేగాని ఏ మధ్య వాడు దేవుణ్ణి నమ్ముకున్నాడంట అంటే దేవుడు అనే మూడక్షరాల పదానికి ఆ పిలుపుకు యోగ్యుడు విశ్వమంతటిలో మరియమ్మ కొడుకు నజరేయుడని యేసు ఒకడు తప్ప ఇంకెవరు కాదని క్రైస్తవులు క్రైస్తవేతరులు మొత్తం కలిసి చెబుతుంటే ఇంకా మనకు అడ్డేముందండి? ఆటంకమేముంది? అభ్యంతరమేముంది? భయం ఎందుకు? నజరేయుడని యేసే రక్షకుడు, యేసే రక్షకుడు. ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షింపబడతారు. యేసును ప్రకటిస్తూ జీవించండి, యేసు కొరకే బ్రతకండి, ఇహమందు పరమందు కూడా ధన్యులవుతారు. దేవుడు అటువంటి వివేకము మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాము రండి, తలలు వంచండి.